వాహనదారులు ట్రాఫిక్ నిబంధనలను పాటించకపోతే కఠిన చర్యలు తప్పవని karimnagar ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ కరీముల్లా ఖాన్ అన్నారు. నగరంలోని పలు ప్రాంతాలలో సిపి ఆదేశానుసారం స్పెషల్ డ్రైవ్ నిర్వహించారు. ఎన్టీఆర్ చౌరస్తా వద్ద పలు వాహనాలను తనిఖీ చేసి కార్లకు బ్లాక్ ఫిలిం వేసిన వాహనాలను గుర్తించారు. సీఐ ఆధ్వర్యంలో ఈ ఫిలింలను తొలగించారు. సుమారు యాభై వాహనాలకు బ్లాక్ ఫిలిమ్స్ ను తొలగించామని సీఐ కరీముల్లా షా అన్నారు. ఏడు వందల రూపాయల ఫైన్తో పాటు పెండింగ్ చాలాన్లను క్లియర్ చేయించుతున్నామని చెప్పారు. మైనర్లకు వాహనాలు ఇవ్వకూడదని సూచించారు. సౌండ్ పొల్యూషన్ వాహనాలు నడిపినట్లయితే క్రిమినల్ కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కరీముల్లా షాతో పాటు ట్రాఫిక్ సబ్ ఇన్స్పెక్టర్లు, సిబ్బంది పాల్గొన్నారు.
Okay sir.
ఈరోజు పై అధికారుల ఉత్తర్వుల ప్రకారంగా karimnagar పట్టణంలో బ్లాక్ ఫిల్మ్ వేసుకొని వెళ్ళే కార్లను ఆపడం జరిగింది. అందులో one seventy seven oblique one seventy nine ప్రకారంగా ఎంవీ యాక్ట్ ప్రకారంగా వాళ్ళకి ఫైన్లు వేస్తున్నాం. ఏడు వందల రూపాయలు ఫైన్ ఉంటుంది. అలాగే వాళ్ళ పాత చలాన్స్ ఏమన్నా ఉన్నా కూడా అవి కూడా పెండింగ్ చలాన్స్ ఉన్నా కట్టిపిస్తాం దాంట్లో. అలాగే వాళ్ళ ఇన్సూరెన్స్ లేకున్నా, డ్రైవింగ్ లైసెన్స్ లేకున్నా, వేరే ఏ ల్యాప్సెస్ ఉన్నా అవి కూడా ఫైన్ చేసేసి అవన్నీ కట్టించి పంపిస్తాం. ఈ బ్లాక్ ఫిల్మ్స్ వేసిన బండ్లు ఏవైతే ఉన్నాయో అవి కంపల్సరీ బ్లాక్ ఫిల్మ్స్ తీసేయండి. ఒకవేళ ఉంటే మాత్రం మేము తీపిచ్చేసి వాళ్ళకి ఫైన్ ఇంపోజ్ చేసి పంపిస్తాం. అలాగే ఈ మైనర్ డ్రైవింగ్ ఇచ్చినా లేకుంటే నంబర్ ప్లేట్ లేని బండ్లు ఉన్నా కూడా సౌండ్ పొల్యూషన్ అంటే ఎక్స్ట్రా సౌండ్ రావడానికి కొన్ని బుల్లెట్స్ అవి వాడుతున్నారు, సైలెన్సర్ మార్చేయడము అలాంటివి చేస్తే మాత్రం ఎవరైతే సైలెన్సర్లు మార్చి తిప్పుతారో అలాంటి వాళ్ళకి మాత్రం క్రిమినల్ కేసులు కూడా రిజిస్టర్ చేపిస్తాం. ఈ స్పెషల్ డ్రైవ్ మాత్రం కంటిన్యూ అవుతుంది.
ఈరోజు ఎన్ని చేశారు సార్?
ఈరోజు ఒక యాభై వరకు కార్స్ ఈ బ్లాక్ ఫిల్మ్ తీయడం జరిగింది.